నేను మా అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలని నేను ఆర్టీసీలో కష్టపడతా ఉంటే మా అన్న తుస్సుమని గాలి తీసేస్తున్నాడు. ఎందుకంటే ఒకటి అస్సాంలో మళ్ళా నూట డెబ్బై ఏడు అన్నాము, ఇప్పుడు ఒక టికెట్ పెరిగింది. మళ్ళా అస్సాంలో కూడా మేము ఒక క్యాండిడేట్ని అయితే నిలబెట్టడం జరుగుతుంది. ఆ నుంచి మేము గెలిచాలని చెప్పి మేము ఆర్ఎన్ఎస్లో పనిచేస్తూ ఉంటే మా అన్న ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి ఇందామయ్యా. మమ్మల్ని మింగబెడతాడు. మేము రోజు రోజు మేము ఏ విధంగా పనిచేస్తున్నామో చూడండి ఏం మాట్లాడుతున్నాడో.
ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది.
ఎందుకు సన్నగిలుతుందినా, ఎందుకు సన్నగిలుతుంది? రోజు రోజుకు ఎన్నికలు బాగా జరుగుతాయి. ఎందుకు ఇలాంటి మాటలు? మనం ఎక్కడా గెలచకపోయినప్పటికీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు గెలచాలని చెప్పి మనం చెప్పుకోవాలా. అవతల కథ అవతల జరిగే జరగని, మనం ఓడిపోతా ఉన్నా కూడా మేమే గెలుస్తున్నాము అని ప్రజల్లో క్రియేట్ చేయాలి తప్ప నువ్వే ఈ మాదిరి రెడ్డిగా పడి మాట్లాడితే ఇంకా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏమవుతారు? అదేవిధంగా మనం కొత్తగా నలభై ఒక్క లక్షల మందిని స్టార్ క్యాంపెయినర్లు పెట్టుకుంటే దాని గురించి కూడా మాట్లాడతాను నేను. మనం ఈ విధంగా ఉంటే నువ్వేంది ఇది కథ? ఈ జనసేన వాళ్ళు చూడు ఇప్పుడు ఏమి తిప్పుతారో దీన్ని.
ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. ఎన్ని
అంటే అధికారులందరూ మాట్లాడారు, మన రెడ్డిలు లేరని మన బాధ. మన బాధ ఏంటంటే మన రెడ్డి ఉంటే మనం ఎటు చెప్తే అటు వింటాడు. ఏ పోలీసు వాడైనా సరే మనకు వ్యతిరేకంగా పనిచేస్తాడా? ఎలక్షన్లోనైనా సరే ఇంకెక్కడైనా సరే చేయడు కదా. ఇప్పుడు మా మార్చినారు, ఎలక్షన్ కమిషన్ మార్చింది, డీజీపీని మార్చేచ్చిరి, మా నోటిని తీసి పారదొబ్బుతిరి. ఇప్పుడు మనకి ఆడ పట్టుకునింది భయము. ఎందుకు ఇట్లాంటి మాటలన్నీ మనం బయటికి చెప్పకూడదు. మనం ఏది ఉన్నా ఉన్నప్పటికీ లేనప్పటికీ ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చెప్పటమే మన పని. మనం ఈ ఐదేళ్ళు అట్టే చెప్పి గడిపినాం కదా, ఇప్పుడేం కొత్తగా ఏమవుతుంది ఇంకా పంచాయతీ చెప్పు
కుట్రలు పన్నుతా ఉన్నారు.
చూడు. అంటే తొందరపడి ఒక కోయిల ముందే కూసింది. జనసేన వాళ్ళు చేశారు ఇది. ఆ జనసైనికుల జోలు పోవద్దునా స్వామి అని నీకు దండం పెడితే ఈయనవో వాళ్ళు ఇప్పుడు అంటే ఎత్తిపోయింది కంపెనీ అని. ఒకసారి మళ్ళా మీరు వినండి ప్రజలారా, నేను ఫస్ట్ నుంచి పెడతా, నేనేం మాట్లాడను, మీరు విని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది. ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు. ఇన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు. ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది.
ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. జై హింద్.
ఏం చేస్తాం ఇంక దీనికి ఏం సమాధానం చెప్పాలా? నువ్వే డీలా పడిపోతే నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? నేను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది గెలిపించుకోవాలని మేము పని చేయటం ఏంది? ఇక్కడ చూసుకోండి, స్టార్ క్యాంపెయినర్ నలభై ఒక్క లక్షల మంది స్టార్ క్యాంపెయినర్లు సామాన్యులే అసామాన్యులుగా జగనన్న కోసం స్టార్ క్యాంపెయినర్లుగా మారడంతో వచ్చే ఎన్నికల్లో ycp భారీ ప్రభంజనం సృష్టించడం ఖాయం. ఓకే, బాగానే ఉండదు ఇది, నేను దీన్ని కాదండంలే. నేనేమంటా, ఇప్పుడేమో మనం నలభై ఒక్క లక్షల మందిని స్టార్ క్యాంపెయినర్లు పెట్టి మనమేమో పనేమో చేర్చామనా. ఇప్పుడు అదే నేనంటుంది ఏంటంటే, నువ్వు తొందరపడే ఒక కోయిల ముందే కూసిందే అని చెప్పి జనసేన వాళ్ళు వాళ్ళు ట్రోల్ చేస్తారు చూసావా? అంటే ఎందుకని నువ్వు ఎందుకు చెప్పినావు? ఒకవేళ మనం ఓటమి మనం అంచనా ఉన్నప్పటికీ కూడా మనం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు, ఒకటి అస్సాం, ఒకటి అస్సాం, తమిళనాడులో రెండు, అస్సాంలో ఒకటి, ఖచ్చితంగా మనం గెలుస్తా ఉన్నాం. మనం ముప్పై సంవత్సరాల పాటు మనం అధికారంలోనే ఉంటాము. ఎవరైతే మనకి స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారో వీళ్ళే మనల్ని భారీగా మెజార్టీతో గెలిపిస్తారో. నువ్వు ఇబ్బందిలే, నువ్వు ప్రశాంతంగా ఎక్కడైనా సరే మీటింగుల్లో ఆ కొత్తి నా కొడుకు రాయించిన పేపర్లు చదవగాకు. నువ్వు అది ఎప్పుడైతే చదవకుండా మానేస్తావో ఆపుతే మనం గెలిచేట్ లెక్కని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, రాజధాని కడతాడని తెలియజేసుకుంటూ నమస్కారం.